అమ్మా అమ్మ మీరు చెప్పండి, మీరు చెప్తారు చెప్పండి, చెప్పండి, ఏం చెప్తున్నారు చెప్పండి, అది చెప్పండి.
దేవుడే వాళ్ళకి సమాధానం చెప్తాడు. ఏసయ్య మార్గము. ఏసయ్య మార్గము, ఏసయ్య నిజమైన రక్షకుడు.
అచ్చి అది కాదు, అలాగే
ఏసయ్య ఏసయ్య మీ దేవుడు మీకు ఎంత గొప్ప, మా దేవుడు మాకు అంత గొప్ప.
సరే సరే అది కాదు, అదే ఏదన్నా కదా.
మీకు మీరు చెప్పుకోండి.
మాకు జరిగింది
అంటే మీరు ఇలాగ మిమ్మల్ని
అలా మా ఇంటికి వచ్చి చెప్పకండి. మా ఇంటికి మా వాళ్ళే,
ఏ
ఇంటికి చెప్తున్నారు.
మా వాళ్ళే, మావి ఇది, ఇదంతా మావి ఇది.
రోడ్డు కదన్నా, ఇది రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నారు
రిజిస్ట్రేషన్ చేస్తారా?
రోడ్డు మీద స్టేషన్కి వెళ్ళి చట్ట ప్రకారం మాట్లాడదామా? మైక్ కొట్టుకొని ఇలా ప్రచారం చేయొచ్చా చేయకూడదని
సార్. ప్రజలకు ఇబ్బంది ఎందుకు పెట్టాం?
మొత్తం
ఉన్నదా చెప్పు, ఉన్నదా?
ప్రజలకు ఇబ్బంది పెట్టామన్నా, ప్రజలకు ఇబ్బంది పెట్టిన ఇప్పుడు మైక్ ఆపేస్తే మైక్ ఆపే అంటే అన్న మాకు మంచి జరిగిందని చెప్పాం, చెప్పడానికి వస్తాం
ఎందుకు ఇదంతా? దీనివల్ల ఏమొచ్చింది చెప్పు. ఇప్పుడు దీనివల్ల మీకేమైనా వచ్చిందా? మీకేమైనా వచ్చిందా చెప్పు. అలా కాదు, మీకేమైనా వచ్చిందా?
రాసి రిజిస్టర్ అదే
అంతమంది మాకు మంచి జరిగింది
మీకేం లేదు కదా.
రిపోర్ట్ బాబు నువ్వు ఏ రిపోర్ట్ అమ్మా?
చెప్పడానికి వచ్చాం అంతే, అంతవరకు.
అమ్మ మేము అందరం కూడా
ఏ ఏ టీవీ రిపోర్ట్?
మీకు ఇబ్బంది ఉన్నదా?
మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
మీరు మాట్లాడండి. ఏ టీవీ రిపోర్టర్ మీకెందుకు?
అది ఏ రిపోర్ట్?
ఏ టీవీ రిపోర్టర్ అయితే మీకెందుకు? మీరు మా ఫోటోలు తీసుకోండి, ఫోటోలు తీసుకుని మా పేర్లు రాసుకోండి, ఫోటోలు
తీసుకోండి,
వెళ్ళి మీ లేదా మీ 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 కాలనీ ఉన్నదా?
తీసుకుని మా పేర్లు రాసుకోండి, తీసుకోండి.
ఎంతమంది సభ్యులు ఉన్నారు అక్కడ?
ఇలాంటి బ్లాక్ మెయిల్ ఇదిగోండి, మీరు బ్లాక్ మెయిల్ చేస్తారు. మీరు మేము బ్లాక్ మరి మీరు బ్లాక్ మెయిల్ చేయరు.
మీరు బ్లాక్ మెయిల్ మమ్మల్ని వెంట పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. వ్యతిరేక మమ్మల్ని వెంట పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
మీరు వెళ్ళిపోతున్నారు. మీరు మీరు మీరు
అన్యా చూడండి అన్యా, మేము అక్కడ వద్దన్నారా, ఇక్కడికి వచ్చి అలా పాడుకుంటూ వెళ్తామే తప్ప కనీసం
అన్న ఒక విషయం ఆలోచించను. ఇది అంత బ్రాహ్మణ ఇది అన్న, ఇది అంత బ్రాహ్మణ ఇది, ఇది బాపన ఇది బాపన క్రైస్తవులు ఉంటారు. అందరూ ఆవిడ ఏంటి మరి బ్లాక్ మెయిల్ అంటుంది? ఏంటో మేము అనుకున్నాం అసలు.
దేనికన్నా బ్లాక్ మెయిల్?
ఆవిడ అంటారు కదా, మీ పేరేంటి మీ పేరేంటి అంటుంది ఆవిడ.
ఎవరికైనా బ్లాక్ మెయిల్
బాబు
పాస్టరే కదా,
మీకు తెలుసు కదా ఈ విధంగా చేయకూడదని
భార్యను కనుక అడుగుతున్నాను. నేను ఒక రిపోర్ట్ భార్యను కనుక
అమ్మా
మీకు తెలుసు కదా,
అడుగుతున్నాను.
మీరందరూ నాకు తెలుసు, మీరందరూ పూర్వం హిందువులే
మీకు తెలియదు
అదే మరి హిందువులే.
కదా.
మా దేవుడు
సంతోషం. మీరు మీ ఇంట్లో చెప్పుకోండి అన్న, మీ చర్చిలో చెప్పుకోండి అన్న, మీరు ఇంట్లో చెప్పుకోండి, మీ చర్చిలో చెప్పుకోండి,
దేవుడు మేలు చేసాడు, మేము చెప్పుకోనంటే మిమ్మల్ని అనలేదు కదా,
మీకు తెలుసు కదా,
రోడ్డు ఎక్కండి.
మిమ్మల్ని ఏం అనలేదు కదా మేము.
మీకు తెలుసు కదా, మీ దేవుడు మీకు గొప్ప చేసాడంటే ఇంట్లో గట్టిగా భజన కొట్టుకోండి, ఏ చర్చిలో గట్టిగా భజన చేసుకోండి,
అప్పుడు అంటే మేము మా దేవుడు మా గొప్ప
లంకాపట్నం మేము ఆపేస్తాం.
భజన చేసుకోండి.
అన్నా ఇది భారతదేశం, హిందూ దేశం.
ఇప్పుడు ఎవరు కాదనట్లేదు కదా.
పోనీ మీరు ఎలా మాట్లాడితే అలాగే కానీ దేవుడు
ఇప్పుడు మనం ఎంతమంది ఉన్నామో మన ఇంటి దగ్గరికి వెళ్ళిపోండి.
అలా కాదు,
మాట్లాడితే అలాగే చేయండి. మేమేంటి అన్నం మిమ్మల్ని.
మీరు ఎక్కడికి వెళ్ళినా మేము వస్తాం, మీరు ఎక్కడికి వెళ్ళినా మేము వస్తాం.
ఎందుకు వస్తుంది మైకులు పెట్టి దేనికైనా మీకైనా మాకైనా ఏదైనా
సరే, మీరు ఎక్కడికి వెళ్ళి మీరు పెట్టండి.
నీదా?
ఏదైనా ఉంటుంది.
నేనైతే ఏం చేయను, నేనైతే ఏం చేయను, మీరు హ్యాపీ నేను చేస్తా.
ఇప్పుడు ఇలా చెయ్యకూడదు,
కాదు బాబు,
భారతదేశం అంతా నాదే, భారతదేశం అంతా నాదే, భారతదేశం అంతా నాదే, భారతదేశం అంతా నాదే.
చెయ్యకూడదు. ఆయన పాస్టర్, ఆయన ఏ చర్చి మీరు ఆ విధంగా వెళ్ళిపోతారు.
సరే, మీరు ఎక్కడ కావాలో చేసుకోండి, మీరు ఎక్కడ కావాలో చేసుకోండి.
అక్కడి నుంచి వెళ్ళిపోమన్నప్పుడు
మీ చేత మీ చేత ఎలాగ ఆపించాలో మాకు తెలుసు.
ఎందుకు ఈ గొడవ? ఎందుకు
గొడవ ఎందుకు, గొడవ ఎందుకు?
మాట్లాడరా? మాట్లాడా బాబు? ఏది బాబు ఒకసారి బాబు తెల్ల కింద దించమ్మా బాబు, తెల్ల కింద దించమ్మా, తెల్ల కొంచెం కింద.
చెయ్యొద్దు. ఆ రోజు ఆపండి, ఆ రోజు ఆ రోజు ఆపండి, ఆపండి ఆ రోజు ఆ రోజు
ఆ దించుతాను దించుతాను, మీరు దించండి, మీరు దించండి, మీరు మమ్మల్ని తీయడం ఏంటి?
చూడండి, ఎంచక్క బ్లాక్ మెయిల్ చేస్తుంది ఇవిడ.
దేనికి బ్లాక్ మెయిల్?
మరి ఏంటి ఫోటోలు ఫోటోలు తీసి ఏం చేస్తారు?
మా దేవుడు మీరు బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? మీరు బ్లాక్ మెయిల్. ఒక రిపోర్టర్ భార్య నేను, చీకలు రిపోర్టర్ భార్య నేను.
ఫోటోలు తీసి ఏం చేస్తారు?
మీరు మీరు ఏం చేస్తారు?
మీరు
ప్రేమ చెప్తాం అన్న, ఇష్టమైతే
మీరు ఎందుకు చెప్పడం?
కాదు బాబు,
మాకు వద్దన్నా,
అంత తప్ప
తీసుకోమ్మా, అదిగా ఇదిగా
మాకు వద్దన్నా, మీ క్రైస్తవ
తెల్ల అడ్డు పెట్టకు, నీ ముఖం చూపించు.
నీ నీకు ఎందుకు అవన్నీ? తీసుకో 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 తీసుకో.
మాకొద్దు, మీ క్రైస్తవ్యం మాకొద్దు, మీ క్రైస్తవ్యం మాకొద్దు, వెళ్ళిపోండి.
ఏమో తెలుగు అలాగే ఉంటాడు. నడు.
ఇది క్రైస్తవ్యం కదా.
దేవుడు అని చెప్తాము, ఏ నోటన్నా నా నోటన్నా వచ్చి మోకరిల్తారు దేవుడి దగ్గర.
అడుగు. అమ్మా అమ్మా ఇందాక ఇందాక చూసినా కదా అక్కడ నా ఇల్లు, మీరు రండి పర్లేదు నేను మాట్లాడతాను.
అన్నా వద్దన్నా
ప్రార్థన ప్రకారం మాట్లాడతాను.
ఏ వెళ్ళిపో అంటున్నాను, మాకెందుకు తలనొప్పి?
అంటే ప్రతి ఏరియా మీదే.
అన్న భారత
అంటే యేసు ప్రభు ప్రేమ చెప్పడం మాకు హక్కు లేదు, మాకు
మీకు మీరు చెప్పుకోండి
భారతదేశం కన్నా
హక్కు లేదు అన్న.
అమ్మా, ఎవరు వద్దని లేదు, మీరు చెప్పుకోండి, చేసుకోండి.
అలాగైతే భజన చేసుకునే వచ్చినప్పుడు ఎవరిని ఆపమా?
ఇప్పుడు ఎందులోనే
ఆపం ఆపం
మీరు ఎందుకు ఆపుతారు?
ఎవరైనా మీ
మీరు
ఆపం.
క్రిస్టియన్స్ ఉన్నారు అనుకోండి, చేసుకోండి వచ్చి
మీరు ఎందుకు ఆపుతారు?
మీకు చెప్తారు, రాసి
ఎవరిష్టం వాళ్ళదే,
ఎవరిష్టం అది కాదు
ఉంటది.
ఎవరిష్టం
అన్న. రాజ్యాంగం తెలుసా నీకు?
చెప్తావు, లేకపోతే లేదు.
నీకు రాజ్యాంగం తెలుసా? రాజ్యాంగం చూడండి ఒకసారి.
రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఆరు మనకు ప్రకటించే హక్కు ఉంది.
రాజ్యాంగం రాజ్యాంగం చూసుకో అన్న. నువ్వు రాజ్యాంగం చూసుకో.
ఎంతవరకు ఎంతవరకు మీ ఏరియాలో మీరు చేసుకున్నంత వరకు.
బాబు
మీ ఏరియాలో రాజ్యాంగ హక్కు ప్రకారం ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు మనం ప్రకటించే హక్కు ఉందన్న.
అంతేగాని ఎక్కడ పడితే అక్కడ లేదు, ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ చెయ్యాలని లేదు.
వీధిలోకి వచ్చి
అన్న మీరు కావాలని తగులాడుతున్నారు కానీ దేవుడు మాట ఊరుకుంటున్నారు.
తవ్వు ఆడలేదు, తవ్వు ఆడడం కాదు, వెళ్ళండి అని చెప్పేది.
మేము బదలు కాదు, మేము ఆపే ఆపము.
అన్న నువ్వు తెల్లవారుతున్నా కనబడితే కదా
వెళ్ళి మీ చర్చిలో చేసుకోండి అమ్మా, వెళ్ళి చర్చిలు
ఇంకా
ఏంటన్నా మరి అయితే ఎలా అన్న మీ చర్చిలోని మీ ఇల్లు చేసుకోండి అన్న.
చేసుకోండి, వెళ్ళి మీ చర్చిల్లో చేసుకోండి.
ఎందుకు మేము మాట్లాడుతున్నారు?
మీ ప్రార్థనలు మీ చెల్లు ఇచ్చిన ఇల్లు చేసుకోండి అన్న. జై శ్రీరామ్. భారత్ మాతా కీ,
అదిగో ఇంకా రెచ్చగొడుతున్నారు.
జై
ఇప్పుడు ఆవిడ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై.
ఎవరి దేవుడు ఆడిది, ఎవరి దేవుడు ఆడిది, వెళ్ళండి.
అదే
అది ప్రకటి అంటే మేము ఇళ్ళకి వెళ్ళి దూరం చెప్పమన్యా,
మీరు బాగా ఆడుతున్నారు, ఎందుకు
అది తప్పది,
మాకు అవసరం
మాట్లాడుతున్నారు?
అది
లేదు,
ఓ నాయన నీకేం మాట్లాడతావు
తప్పది. నీకు
ప్రేమ చెప్తాం
బాబు?
తెలుసో తెలీదు,
అంతే, ప్రేమ చెప్తాం అంతే
ఓ అమ్మ జీవితం ఇదే ఇదే
నీకు తెలుసో తెలీదు,
అన్న.
ఇదే దౌర్భాగ్యం.
ప్రకటించుకుని హక్కు ఉందన్యా
మావాడే
మనకు మన
మనకి.
కదా, మావాడే కదా, నీకేం ప్రాబ్లం?
హక్కు ప్రకారం ఎంతవరకు పరిధులు ఉంటాయి ఆ పరిధి వరకు మనం చేసుకోవాలి, పరిధుల వరకు
నేను మేము పరిధి అంటే ఇళ్ళకి వెళ్ళి చెప్పలేదన్యా,
బాగుపడ్డాడు. రిక్షా
చేసుకోవాలా.
రోడ్డు మీద ప్రేమ మేము పాడుకుంటూ వెళ్తున్నాం అంతే.
రిక్షా కమ్యూనిటీ రిక్షా బాగుపడినట్టు
ఇప్పుడు మనకి మందిరం ఉంది, మందిరంలో చేసుకోవాలా, లేదా మీ
చూడన్యా ఒకటి
అమ్మా ఎప్పుడు
ఏరియాలో మీరు చేసుకోవాలా.
అంటే ఆగన్నా, నేను అడుగుతాను
అంతేగాని ప్రతి ఇంటికి తిరగడానికి లేదు,
ఏది
కదనే,
ప్రతి ఇంటికి
తాగేశాడు.
ప్రతి అంటే భజన చేసి నిధులకు వచ్చిన వాళ్ళు మేము చెప్పకూడదా అని మేము
తిరగడానికి లేదు. ఎక్కడ
ఎంత ఫన్నీగా ఉంది మీరు ఎప్పుడు మాటలు.
ఎప్పుడైనా చెప్తున్నామండి?
ఏంటండి
మేము భజన చేసి నిధులకు వస్తామా అన్న?
ఇలాంటి మాట్లాడితే మరి మర్యాద ఉండదు నీకు.
నీ ఇష్టం నీదే.
నీకు నేను నేను ఒక మాట అన్నానా?
విమర్శించకూడదు, పలానా హిందువులు ఇంటికి వెళ్ళి చెయ్యకూడదు, మీరు
ఒక మాట అన్నానా? ఒక్క మాట అన్నా?
ఆడవాళ్ళు
చెయ్యకూడదు.
ఒక్క మాట అన్నా?
నా రండి అన్న, మీరు కూడా రండి అన్న.
నీ
ఎందుకు వాదన?
ఆడవాళ్ళు మర్యాద మాట్లాడితే నేను మర్యాద మాట్లాడతాను.
అన్నా వెళ్ళన్నా.
నేను మర్యాద మాట్లాడితే మర్యాద మాట్లాడతా అన్నా.
మీరు ఆడని మీద ఎగరకూడదు. మీరు
చూడండి హిందువులారా, మన వీధుల్లోకి వచ్చి మన దేవుణ్ణి ఎందుకు పనికి ఎదవంటున్నారు వీళ్ళు? ఇక్కడ అంతా హిందువులా ఉన్నారా, చర్చిలో ఉన్నారా?
అది అలాగైతే కయ్యలు అయిపోయింది.
మరి ఆడేటంటుంది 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 విను మరి వెళ్ళి ఆడేటంటుంది మీ దేవుడు ఏం చేశాను అడుగుతుంది.
మరి అంతే కదా, ఆవిడ ఏంటుంది ఏంటి ఆవిడ? అదే మేము విమర్శించలేదమ్మా,
మా రండమ్మా, అడగండి అమ్మా.
మేము విమర్శించడం అమ్మ
మేము విమర్శించలేదు.
అంటే మీ దేవుడు నువ్వు ఫస్ట్ మాట్లాడేసావు, నీదే
విమర్శించే మాటలు ఆడకూడదు, ఆడితే చట్టపరంగా శిక్షలు పడతాయి.
సరే మేనేజర్ నేను మా
అది చూసారు ఎలా వచ్చారు?
మరి అలాగే అడుగుతారు వచ్చి, మరి అలాగే అడుగుతారు.
మీరు రెచ్చగొడుతున్నారు
కాదు.
అడగ అన్న
అమ్మాయి అంటుందండి మా దేవుడు గొప్పోడు, మీ దేవుడు ఏం చేసి అడుగుతుంది అమ్మాయి. ఈరోజు అమ్మాయి అమ్మాయినా
అమ్మా. మేము ఎన్న మీరు కావాలని తగులాడుతున్నారు కానీ దేవుడు మాట ఊరుకుంటున్నారు.
తవ్వు ఆడలేదు, తవ్వు ఆడడం కాదు, వెళ్ళండి అని చెప్పేది.
మేము బదలు కాదు, మేము ఆపే ఆపము.
అన్నా నువ్వు తెల్లవారుతున్నా కనబడితే కదా మరి ఏంటన్నా మరి
వెళ్ళి మీ చర్చిలో చేసుకోండి అమ్మా, వెళ్ళి చర్చిలు చేసుకోండి, వెళ్ళి మీ చర్చిల్లో చేసుకోండి.
ఇంకా ఇంకా
ఎలా నన్నా మీ చర్చిలోని మీ ఇల్లు చేసుకోండి అన్న.
ఎందుకు మేము మాట్లాడుతున్నారు?
మీ ప్రార్థనలు మీ చెల్లు ఇచ్చిన ఇల్లు చేసుకోండి అన్న. జై శ్రీరామ్. భారత్ మాతా కీ,
అదిగో ఇంకా రెచ్చగొడుతున్నారు.
జై
ఇప్పుడు ఆవిడ
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై.
ఎవరి దేవుడు ఆడిది, ఎవరి దేవుడు ఆడిది, వెళ్ళండి.
అదే
అది ప్రకటి అంటే మేము ఇళ్ళకి వెళ్ళి దూరం చెప్పమన్యా,
మీరు బాగా ఆడుతున్నారు, ఎందుకు
అది తప్పది,
మాకు అవసరం
మాట్లాడుతున్నారు?
అది
లేదు,
ఓ నాయన
తప్పది.
ప్రేమ
నీకు తెలుసో
నీకేం మాట్లాడతావు బాబు?
చెప్తాం అంతే,
తెలీదు,
ఓ అమ్మ
ప్రేమ చెప్తాం అంతే
నీకు తెలుసో తెలీదు,
జీవితం ఇదే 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 దౌర్భాగ్యం.
అన్న. ప్రకటించుకుని హక్కు ఉందన్యా
మనకు
మావాడే కదా,
మనకి.
మన హక్కు ప్రకారం ఎంతవరకు పరిధులు ఉంటాయి ఆ పరిధి వరకు మనం
మావాడే కదా, నీకేం ప్రాబ్లం?
నేను మేము పరిధి అంటే ఇళ్ళకి వెళ్ళి చెప్పలేదన్యా,
చేసుకోవాలి, పరిధుల వరకు చేసుకోవాలా.
రిక్షా రిక్షా కమ్యూనిటీ రిక్షా
రోడ్డు మీద ప్రేమ మేము పాడుకుంటూ వెళ్తున్నాం అంతే చూడన్యా
ఇప్పుడు. ఇప్పుడు మనకి మందిరం ఉంది, మందిరంలో చేసుకోవాలా లేదా మీ ఏరియాలో మీరు చేసుకోవాలా,
అమ్మా ఎప్పుడు
అంటే ఆగన్నా నేను అడుగుతాను
అంతేగాని ప్రతి ఇంటి తిరగడానికి లేదు,
ఏది
కానీ ప్రతి అంటే భజన చేసి ఇందులోకి వచ్చిన వాళ్ళు మేము చెప్పకూడదా అని మేము
ప్రతి ఇంటి తిరగడానికి లేదు. ఎక్కడ
ఇంత పని కూర్చొని ఎప్పుడు మాటలు
ఎప్పుడైనా చెప్తాను వాళ్ళని ఏమో భజన చేసి
ఏంటండి
ఇలాంటి మాట్లాడితే మరి మర్యాద ఉండదు నీకు.
వెళ్ళిపోమని అడుగుతావా అన్నా? నీ ఇష్టం నీదే.
నీకు నీ నీ
ఆ దేవుడు నాకు
చెయ్యకూడదు, హిందువులు ఇంట్లో చెయ్యకూడదు,
ఒక మాట అన్నానా? ఒక మాట అన్నానా? ఒక్క మాట అన్నానా?
ఆడవాళ్ళు
చెయ్యకూడదు.
ఒక్క మాట అన్నానా? నేను నీ దేవుడు
నా రండి మీరు కూడా ఉండండి. అయ్యా మీరు రండి.
ఎందుకంత వాదన?
ఆడవాళ్ళు మర్యాద మాట్లాడితే నేను మర్యాద మాట్లాడతాను.
అన్నా వెళ్ళండి.
మర్యాద మాట్లాడతాను. అన్నా చూడండి హిందువులారా, మన వీధిలోకి వచ్చి మన దేవుణ్ణి ఎందుకు పనికి ఎదవంటున్నారు వీళ్ళు?
ఎగరకూడదు మీరు.
ఇక్కడ అంతా హిందువులా ఉన్నారా, చర్చిలో ఉన్నారా?
అది అలాగైతే కయ్యలు అయిపోతుంది.
మరి ఆడేటంటుంది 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 విను మరి వెళ్ళి ఆడేటంటుంది మీ దేవుడు ఏం చేశాను అడుగుతుంది.
మరి అంతే కదా, ఆవిడ ఏంటుంది ఏంటి ఆవిడ? అదే మేము విమర్శించలేదు
అందరూ మేము
అమ్మా రండమ్మా, అడగండి అమ్మా.
మేము
విమర్శించుడు అన్న మాట
అంటే మీ దేవుడు నువ్వు ఫస్ట్ మాట్లాడించావు, నీదే తప్పు.
విమర్శించలేదు. విమర్శించే మాటలు ఆడకూడదు, ఆడితే చట్టపరంగా శిక్షలు పడతాయి.
అన్నా అన్నా సరే మేనేజర్ నేను మా
అది చూసారు ఎలా వచ్చారు?
మరి అలాగే అడుగుతారు వచ్చి,
అడగరు,
మీరు రెచ్చగొడుతున్నారు.
మరి అలాగే అడుగుతారు.
రెచ్చగొట్టడం కాదు.
అడగ
ఆ అమ్మాయి అంటుందండి మా దేవుడు గొప్పవాడు, మీ దేవుడు ఏం చేసి అడుగుతుంది అమ్మాయి. ఈ అమ్మాయి ఈ అమ్మాయినా
అమ్మా మేము విన్నావా ఆ మాట అంటున్నారు?
అవును, మీరు రానవసరం లేదు కదమ్మా, ఇక్కడికి రానవసరం లేదు కదా
అరే బాబు
మిమ్మల్ని రెచ్చగొడుతున్నా, మేము ఉన్నామా మీరు ఎవరు అంటున్నాం.
మీరు. ఆ
ఆవిడకి తెలియాలా? మీరు చెప్పుకోండి, మాకెందుకు?
అమ్మా మీ దేవుడు గొప్ప అంటే మీరు వెళ్ళి చేసుకోవాలా?
మాకెందుకు?
వీధుల్లోకి వచ్చి హిందువుల దగ్గర చేయకూడదు, ఇలా
మీరు చేసుకోండి.
మాకు అవసరం లేదు, మీరు చెప్పుకోండి.
హిందువుల దగ్గరకు వచ్చి చేయకూడదు.
మీ ఇంట్లో వాళ్ళు బాగుపడ్డారంటే మీ వాళ్ళు అందరికీ
ఆ చేసుకోండి, మీ ఇంట్లోకి వెళ్ళి చేసుకోండి,
అన్నా జై శ్రీరామ్ అన్న,
చెప్పుకోండి, మీ చుట్టాలు మార్చుకోండి.
తప్పులేదు. ఇలా వీధుల్లోకి వచ్చేస్తారండి.
అన్నా జై శ్రీరామ్. భారత మాతాకి జై, భారత మాతాకి జై అన్నా, భారత మాతాకి జై, భారత మాతాకి జై, భారత మాతాకి జై. వెళ్ళండి.
చెప్పులు ఇచ్చి కొట్టండి, రాళ్ళు ఇసి కొట్టండి. అదొకటి
ఏం చేస్తారు ఇంట్లో కూర్చొని మీరు అందరూ వండుకుని తింటున్నారా? వీధిలోకి వచ్చి మన మన దేవుడిని మాట్లాడుతున్నా ఏం చేస్తారు మీరు అందరూ? మత ప్రచారం వచ్చారు, అడగాలి కదా.
అమ్మా అలా వచ్చి బహిరంగ మత ప్రచారాలు చేసి మనల్ని అందరూ మత మార్పిడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళందరూ కూడా.
మేమేనా
అలా వీధుల్లోకి వచ్చిన వాళ్ళు తరిమి కొట్టండి.
వీధిలోకి వచ్చి గుడ్డ నింపుతున్నారు కదా.
భారత మాతకి భారత మాతకి జై అని మనం అంటే ఏ శాఖ జయం అంటారు. ఆ ఇలాగా అందరూ ఎదిరించాలా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని.
వీళ్ళు ఇలాగ అనుకోడు వెళ్ళిపో.